Welcome to Vijaya's Unfiltered. నేను ఓపీ చూస్తున్నప్పుడు, అంటే యాజ్ ఏ గైనకాలజిస్ట్గా ఓపీ చూస్తున్నప్పుడు చాలామంది ప్రెగ్నెంట్ వాళ్ళు నా దగ్గరికి చెకప్స్కి వస్తూ ఉంటారు. సో ఫస్ట్ టైం చెకప్కి వచ్చినప్పుడు మనం అలా హిస్టరీ మొత్తం తీసుకుంటాము, మేనరికం ఏమైనా ఉందా ఏంటి అనేది. అంటే ఈ జనరేషన్స్లో కూడా మేనరికపు పెళ్ళిళ్ళు అనేవి చాలా ఎక్కువగా ఉంటున్నాయి. మేనరికం అంటే ఏంటి? సొంత బ్రదర్ని, మన దగ్గర కల్చర్ అయితే లేదు. నెక్స్ట్ జనరేషన్ అంటే మామయ్యని కానీ, అంటే అమ్మమ్మ వాళ్ళ అబ్బాయిని కానీ, లేదు అంటే బావ మేనత్త మేనమామ పిల్లల్ని కానీ పెళ్లి చేసుకుంటే దాన్ని మేనరికపు పెళ్ళిళ్ళు అంటాము. సో ఈ మేనరికపు పెళ్ళిళ్ళు ఎక్కువగానే ఉన్నాయి ఇప్పుడు కూడాని. దీనివల్ల ఏంటి కాంప్లికేషన్స్ ఏంటి అనేది ఒక అవగాహన ఉండాలి. చాలామంది ఏంటంటే మ్యారేజ్ చేసుకొని, మేనరికపు మ్యారేజెస్ చేసుకొని కన్సీవ్ అయిన తర్వాత టెన్షన్ పడుతూ ఉంటారు. అడుగుతారు ఫస్ట్ క్వశ్చనే, దీనికి ఏదైనా ఇంజెక్షన్ ఉందంటే కదండి మేనరికపు పెళ్ళిళ్ళలోని పుట్టే పిల్లలకి ఎటువంటి లోపాలు రాకుండానే అలాంటి ఇంజెక్షన్ ఉంటే ఏమైనా చెయ్యండి అని. యాక్చువల్గా అది అపోహ మాత్రమే. అలాంటి ఇంజెక్షన్ అనేది అసలు ఏమీ లేదండి. ఒక ఇంజెక్షన్ చేయడం వలన ఎటువంటి జన్యుపరమైన లోపాలు తగ్గిపోతాయి, అవయవ లోపాలు రాకుండా ఉంటాయి అని మాత్రం అస్సలు అనుకోవద్దు. మేనరికపు పెళ్ళిళ్ళు చేయడం వలన మనకి జెనెటిక్ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఎలాంటి కాంప్లికేషన్స్ వస్తాయి? ప్రెగ్నెన్సీస్ వచ్చినా కూడా అబార్షన్స్ ఎక్కువగా అవ్వడం, అంటే రికరెంట్గా మళ్ళీ మళ్ళీ కూడా అబార్షన్స్ అనేవి అవ్వడము. నెక్స్ట్ అవయవ లోపాలు ఉండడము. అవయవ లోపాలు అంటే మనకి ఎలాంటి అవయవ లోపాలు వస్తాయి? గుండెకి సంబంధించి, లేకపోతే వెన్నెముకకు సంబంధించిన అవయవ లోపాలు, లేకపోతే బ్రెయిన్ డెవలప్మెంట్లో ప్రాబ్లమ్స్. అదే కంటికి అనుకోండి, రే చీకటి, కంటికి శుక్లాలు, గ్లకోమా, ఇలాంటి కండిషన్స్, క్యాట్రాక్ట్, ఇలాంటివన్నీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మేనరిక పెళ్ళిళ్ళు చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. ఎందుకు అంటే సఫర్ అయ్యేది పెళ్లి చేసుకున్న భార్య భర్త. వాళ్ళకు పుట్టే పిల్లలు ఏమాత్రం అవయవలోపాలు ఉన్నా, లేకపోతే జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఉన్నా లైఫ్ లాంగ్ వాళ్ళు సఫర్ అవుతారు. కాబట్టి మ్యారేజ్ చేసే ముందు ఇవన్నీ మీరు దృష్టిలో ఉంచుకొని మాత్రమే పెళ్ళిళ్ళు చేయండి. రెండోది, మేనరికపు పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళు కూడా వస్తున్నారు. రెండో రకంగా వచ్చే వాళ్ళు ఉన్నారు కొంతమంది. ఏంటంటే మన హిస్టరీ తీసుకున్నప్పుడు అమ్మాయి వయసు చూస్తే 20, 21, 22 అలా ఉంటుంది. అబ్బాయిల వయసులు చూస్తుంటే 38, 37, 40, అంటే వయసు గ్యాప్ కూడా 15, 18, 20 సంవత్సరాలు కూడా ఉంటున్నాయి చాలా మందికి. సో ఇలా గ్యాప్ ఎక్కువగా ఉన్న పెళ్ళిళ్ళు చేయొచ్చా లేదా అని మీకు ఆలోచన రావచ్చు. ఇవి చేయడం వల్ల ఏమి జెనెటిక్ ప్రాబ్లమ్స్ రాకపోవచ్చు, కానీ వాళ్ళ మధ్య అండర్స్టాండింగ్ ఉందా లేదా, ఎందుకంటే ఈ అమ్మాయి చూస్తే చిన్నది, ఆ అబ్బాయి చూస్తే పెద్దవాడు, ఆ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఉంటుందా లేదా అనేది కూడా మీరు ఆలోచించుకోవాలి. కాబట్టి మ్యారేజెస్ చేసేటప్పుడు ఈ రెండు విషయాలు కూడా మైండ్లో పెట్టుకోవడం వలన ఫ్యూచర్లో మనకు ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. ఏంటంటే మేనరికపు పెళ్ళిళ్ళు, వయసు తేడా, భార్యకి భర్తకి మధ్య ఉన్న వయసు తేడా ఎంత ఎక్కువగా ఉంటుంది అనేది కూడా మీరు ఆలోచించుకొని చేయండి. దీనివల్ల ఫ్యూచర్లో భార్యాభర్త ఇద్దరు కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకుండా ఉంటారు. Thank you.